Welcome to R S News.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. మాకు నిన్నటి దినం ఆ, కడప జిల్లాకి చెందినటువంటి ఉమ్మడి శివరాం అనేటువంటి వ్యక్తి, నలభై సంవత్సరాలు, ఇతను కడప చెందినటువంటి వ్యక్తి. నిన్నటి దినం, నిన్న ఈవినింగ్ ఇతను పొదలకూరు నుంచి చిత్తూరుకి గ్యాస్ సిలిండర్లతో ఉన్నటువంటి లోడుతో ఉన్నటువంటి లారీని నడుపుకుంటా వస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా మన డక్కిలి మండలంలో లింగ సముద్రం అనేటువంటి గ్రామం వద్ద డక్కిలి ఎస్ఐ గారు మరియు సిబ్బంది, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇది ఆ, వెహికల్ చెకింగ్ అనేది అక్కడ జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వస్తున్నటువంటి ఈ సిలిండర్ లోడుతో వస్తున్నటువంటి లారీని అనుమానం వచ్చి ఆపి అతన్ని డ్రంక్ అండ్ టెస్ట్ చేయగా ఆ, అతనికి ఐదు వందల ముప్పై రెండు ఎంజీ పాయింట్లు అంత కండిషన్లో తాగి ఉన్నట్టుగా మాకు నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో ఇమ్మీడియట్లీగా అతన్ని అదుపులోకి తీసుకొని ఆ, బా- లారీని కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు అతన్ని ఆ, స్థానిక న్యాయస్థానం జడ్జి గారి ముందు, వెంకటగిరి జడ్జి గారి ముందు హాజరుపెట్టగా జడ్జి గారు అతనికి పదివేల రూపాయల జరిమానా మరియు పది రూపాయ పది రోజుల జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఇప్పుడు నిత్యం కూడా ఎంతోమంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతూ ఉన్నారు. హెల్మెట్లు లేకపోవడం వల్ల కావచ్చు, మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ఈ యొక్క ప్రమాదాలు అనేది జరుగుతూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి దీని మీద ఆ, మా తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి చోట కూడా ఆ, ఈ యొక్క చెకింగ్స్ అనేది ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ వైలేటర్స్ ఉంటారో వారి మీద కఠినంగా ఆ, బా- కఠినంగా శిక్షలు అమలు చేయడానికి ప్రత్యేకంగా ఈ యొక్క స్పెషల్ డ్రైవ్లు అనేది చేస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఈ విధంగా తాగి వాహనాలు నడిపినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నాం. Thank you.